లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనపై డీలిమిటేషన్ తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ అధ్యక్షతన రాజకీయ పార్టీల ఐక్య కార్యాచరణ సమితి జాయింట్ యాక్షన్ కమిటీ సమావేశం మార్చి ఇరవై రెండున చెన్నైలో జరిగింది. దేశంలో జనాభా ప్రాతిపదికన లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన చేయాలనే కేంద్ర ప్రభుత్వ ప్రతిపాదనను జేఏసీ సమావేశం తీవ్రంగా వ్యతిరేకించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా ప్రాతిపదికన ప్రస్తుతం ఉన్న ఎంపీల సంఖ్యనే మరో పాతికేళ్లు కొనసాగించాలని జేఏసీ కేంద్రాన్ని డిమాండ్ చేసింది. దేశంలో అన్ని రాష్ట్రాల్లోని రాజకీయ పార్టీలు అక్కడ ప్రభుత్వాలు అనుకూలంగా చర్చించిన తర్వాతే పునర్విభజనపై కేంద్రం ముందుకెళ్లాలని ఈ జేఏసీ సమావేశం తీర్మానించింది. అయితే ఈ సమావేశానికి ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ ఒక్క పార్టీ ప్రతినిధులు హాజరు కావడంపై ఇప్పుడు చర్చనీయాంశమైంది. డీఎంకే అధినేత తమిళనాడు సీఎం స్టాలిన్ నేతృత్వంలో జేఏసీ తొలిసారిగా సమావేశమైంది. మొత్తం పద్నాలుగు పార్టీల నాయకులు ఈ సమావేశానికి హాజరయ్యారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేరళ సీఎం పినరాయి విజయన్, పంజాబ్ సీఎం భగవంత్ మాన్, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్, బీఆర్ఎస్ కార్యనిర్వహణ అధ్యక్షుడు కేటీఆర్, ఒడిశా మాజీ మంత్రి సంజయ్ కుమార్, ముస్లిం లీగ్ నేత ఎంఏ సలాం, రెవల్యూషన్ సోషలిస్ట్ పార్టీ అధ్యక్షుడు కె పరమచంద్రన్ సహా ఇతరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఒడిశా మాజీ సీఎం నవీన్ పట్నాయక్ వీడియో సందేశం పంపారు. తమ డిమాండ్లపై ప్రస్తుత పార్లమెంట్ సమావేశాల్లోనే ప్రధాని నరేంద్ర మోదీకి ఉమ్మడిగా వినతిపత్రం సమర్పించాలని నిర్ణయించారు. తదుపరి సమావేశాన్ని బహిరంగ సభగా హైదరాబాద్ లో నిర్వహించాలని తీర్మానించారు. ఈ సమావేశానికి ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ ఒక్క రాజకీయ పార్టీ ప్రతినిధి కూడా హాజరు కాలేదు. దక్షిణాది రాష్ట్రాల్లో ఒక్క ఆంధ్రప్రదేశ్ నుంచి మినహా మిగిలిన అన్ని రాష్ట్రాల నుంచి అధికార విపక్ష నేతలు పాల్గొన్నారు. పొరుగు రాష్ట్రం తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ నేత కేటీఆర్ హాజరయ్యారు. కానీ ఏపీలో అటు అధికార పక్షం నుంచి కానీ విపక్షం నుంచి కానీ ఏ ఒక్కరూ హాజరు కాలేదు. జనాభా ప్రాతిపదికన నియోజకవర్గాల పునర్విభజన జరిగితే రాష్ట్రంలో ఎంపీ సీట్లు ఎంపీ సీట్ల సంఖ్య తగ్గుతుందని టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు అన్నాడు. విపక్ష నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే పలు సందర్భాల్లో వ్యాఖ్యానించారు. కానీ స్టాలిన్ సమావేశానికి టీడీపీ, వైసీపీతో పాటు జనసేన నుంచి కూడా ఏ ఒక్కరూ హాజరు కాలేదు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీని వ్యతిరేకించే పార్టీలన్నీ ఆదివారం నాటి సమావేశానికి హాజరయ్యాయి. ఎన్డీఏ కూటమిలో టీడీపీ భాగస్వామ్యం పార్టీగా ఉన్నందునే చంద్రబాబు నాయుడు ఈ సమావేశానికి హాజరు కాలేదన్న చర్చ జరుగుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఈ జేఏసీ సమావేశానికి సంబంధించి ఆహ్వానం అందలేదని సీఎం సిపిఆర్ఓ ఆలూరు రమేష్ టీవీ ఫోర్తో చెప్పారు. వాస్తవానికి ఏపీలోని ప్రధాన రాజకీయ పార్టీల అధ్యక్షులను చెన్నైలోని అఖిలపక్ష సమావేశానికి ఆహ్వానించేందుకు డీఎంకే మంత్రి ఈవీ వేలు, ఎంపీ వెల్స్ మార్చి పన్నెండున ఏపీకి వచ్చారు. వీరు అమరావతిలోని వైసీపీ అధినేత వైఎస్ జగన్ను కలిసి ఆహ్వానించారు. ఈ సందర్భంగా తమిళనాడు సీఎం స్టాలిన్ రాసిన లేఖను వైఎస్ జగన్ కు డీఎంకే నేతలు అందజేశారు. అయినప్పటికీ వైఎస్ జగన్ కానీ ఆయన పార్టీ ప్రతినిధులు కానీ జేఏసీ సమావేశంలో పాల్గొనలేదు. అదే రోజు జనసేన అధ్యక్షుడు పవన్ ను కలిసేందుకు ప్రయత్నించారు. ఆయన అందుబాటులో లేకపోవడంతో జనసేన పార్టీ నేతలకు ఆ లేఖను అందించి వెనుదిరిగారు. చెన్నైలో జరిగిన అఖిలపక్ష భేటీకి హాజరు కానని వైఎస్ జగన్ శనివారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఇదే విషయమై లేఖ రాశారు. రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే డీలిమిటేషన్ ప్రక్రియలో ఆయా రాష్ట్రాల్లో సీట్ల విషయంలో అన్యాయం జరగకుండా చూడాలని ప్రధాని వైఎస్ జగన్ ఆ లేఖలో కోరారు. కేంద్రం ఇచ్చిన జనాభా నియంత్రణ పిలుపులో భాగంగా గత పదిహేనేళ్లలో దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా బాగా తగ్గిందని, ఈ దశలో జనాభా ఆధారంగా డీలిమిటేషన్ ప్రక్రియ తమ రాష్ట్రాల్లో నియోజకవర్గాలు తగ్గుతాయని, అందువల్ల జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ లేకుండా చూడాలని జగన్ ఆ లేఖలో కోరారు. అటు లోక్సభ ఇటు రాజ్యసభ ఏ రాష్ట్రానికి ప్రాతినిధ్యం తగ్గకుండా ఉండే విధంగా నియోజకవర్గ పునర్విభజన కసరత్తు నిర్వహించాలని కేంద్రాన్ని కోరారు వైఎస్ జగన్. ఇదిలా ఉంటే జనసేన పార్టీ స్టాలిన్ కు లేఖ పంపింది. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. చెన్నైలో జరిగే జేఏసీ సమావేశానికి హాజరు కాలేదన్న సమాచారాన్ని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తమ పార్టీ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ ద్వారా పంపించారు. ఈ మేరకు కాకినాడ ఎంపీ ఉదయ్ చెన్నైకి వెళ్లి ఆ లేఖను డీఎంకే నేతలకు అందజేశారు. చెన్నై వెళ్లే ముందు ఢిల్లీలో ఉదయ్ మీడియాతో మాట్లాడుతూ, అది షీల్డ్ కవర్, ఆ లేఖలో ఏముందో నాకు తెలియదు, మా అధినేత ఇచ్చి రమ్మన్నారు అని చెప్పారు. ఇదే విషయమై ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి శ్రీనివాస్ టీవీ ఫోర్తో మాట్లాడుతూ, ఆహ్వానించారు కాబట్టి ఈ సమావేశానికి హాజరు కావడం లేదని గౌరవంగా సమాచారం ఇచ్చేందుకు తమ అధినేత లేఖ పంపారు అని చెప్పారు. ఈ విషయమై మాట్లాడేందుకు టీవీ ఫోర్ ప్రయత్నించగా జనసేన ఎంపీ ఉదయ్ భాస్కర్ అందుబాటులోకి రాలేదు. రాగానే ఈ కథలో అప్డేట్ ఖచ్చితంగా ఇస్తాం. వాస్తవానికి నియోజకవర్గాల పునర్విభజన ఎప్పుడూ జరగాల్సి ఉంది. కానీ జనగణమన నిలిచిపోవడంతో పునర్విభజన జాప్యమైంది. రెండు వేల ఇరవై ఆరులో పునర్విభజన తప్పకుండా ఉంటుంది. అయితే జనాభా ప్రాతిపదికన నియోజకవర్గాల పునర్విభజన చేస్తే దక్షిణాది రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోతాయి. ఇది తెలిసినప్పటికీ ఏపీలోని ప్రధాన రాజకీయ పార్టీలు మాట్లాడకపోవడం అన్యాయం అని ఎమ్మెల్సీ లక్ష్మీనారాయణ అభిప్రాయపడ్డారు. లోక్సభలో ప్రస్తుతం మొత్తం సీట్ల సంఖ్య ఐదు వందల నలభై మూడు. అందులో దక్షిణాది రాష్ట్రాల వాటా నూట ఇరవై తొమ్మిది సీట్లు. తెలంగాణలో పదిహేడు, ఏపీలో ఇరవై ఐదు, కేరళలో ఇరవై, తమిళనాడులో ముప్పై ఐదు, కర్ణాటకలో ఇరవై ఎనిమిది లోక్సభ స్థానాలు ఉన్నాయి. మొత్తం సీట్ల సంఖ్యలో దక్షిణాది రాష్ట్రాల వాటా ఇరవై నాలుగు శాతం. నియోజకవర్గాల పునర్విభజన తర్వాత మొత్తం లోక్సభ సీట్లు ఏడు వందల యాభై మూడుకి పెరిగే అవకాశం ఉందని అంచనా. అప్పుడు దక్షిణాది రాష్ట్రాల వాటా ఇప్పుడున్న ఇరవై నాలుగు శాతం నుంచి పంతొమ్మిది శాతానికి పడిపోతుందని ఓ అంచనా. చెన్నైలో శనివారం నాటి సమావేశానికి తెలంగాణ, కర్ణాటక, కేరళ రాష్ట్రాల నుంచి నేతలు హాజరయ్యారు. కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి అధికార విపక్ష నేతలు హాజరు కాకపోవడం సరికాదు. టీడీపీ జనసేనలు కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నందున హాజరు కాకపోవచ్చు. కానీ జరుగుతున్న అన్యాయాన్ని ఏదో రూపంలో కేంద్రం దృష్టికి తీసుకువెళ్లాలి. లేదంటే రాష్ట్రానికి ద్రోహం చేసినట్టే. ఇక విపక్ష నేతగా వైఎస్ జగన్ కూడా హాజరై ఉంటే బాగుండేది. ఇక ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి టీవీ ఫోర్ న్యూస్.